అందరికీ నమస్కారం. నా పేరు వెస్లీ. నేను AP GSWS ERPF, Andhra Pradesh గ్రామ సచివాలయం, వార్డ్ సచివాలయం ఎంప్లాయీస్ రైట్స్ ప్రొటెక్షన్ ఫెడరేషన్ అనే జేఏసీకి చైర్మన్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మీ ముందుకు వస్తున్నాను. సో కొంచెం ఫ్యూ మినిట్స్ మీరు కేటాయించి మీ అటెన్షన్ పే చేసి దీన్ని గమనించగలరు అని మన యొక్క గ్రామ సచివాలయం మరియు వార్డ్ సచివాలయం ఎంప్లాయీస్ యొక్క కమ్యూనిటీని నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో బేసిక్లీ క్విక్గా let us get on to the topics అండి. ఏంటి అని అంటే, నిన్న మనకి ఏదైతే సర్క్యులర్ సర్క్యులేట్ అయ్యి వస్తుందో గ్రూప్స్లో, నేమ్ చేంజ్ ఆఫ్ సచివాలయమ్స్ అనే దాని మీద, దాని దాని గురించి నేను ఆ, ఈ వీడియో చేయడం జరుగుతుంది మెయిన్లీ. సో అందులో ఆ, భాగంగా ఫస్ట్లీ, మెయిన్లీ ప్రధానంగా నాలుగు ఐటమ్స్లో నేను మాట్లాడడం జరుగుతుంది, ఫోర్ పాయింట్స్ మీద. ఆ, ఇది ఇది ఒక ఒపీనియన్, ఇది ఒక పర్స్పెక్టివ్. మనం అంటే ఏ విధంగా ఏ ఏమేం జరుగుతున్నది, ఏ- ఏ- ఏంటి సంగతులు అనేది అవగాహన కలిగించడానికి, అలాగే ప్రభుత్వాన్ని మనం ఏమి రిక్వెస్ట్ చేయాలి అనే దాని మీద కూడా మనకు ఒక క్లా క్లియర్ వ్యూ ఉండడానికి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే అండి. Firstly, coming to the topic, మనకి మనకు వచ్చిన షి గ్రూప్స్లో షేర్ అవుతున్నది ఏంటి అని అంటే, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు విజన్ యూనిట్స్గా దీని యొక్క గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంస్ యొక్క పేరుని మారుస్తారు అనేది గ్రూప్స్లో సర్క్యులేట్ అవుతుంది. అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మాట్లాడినట్టుగా ఉన్న ఇంకొక వీడియో క్లిప్లోని స్వర్ణాంధ్ర ఫంక్షనరీస్గా అనేది పదం వాడడం జరిగింది. ఓకే, ఇక్కడ మనకి వచ్చే క్వశ్చన్స్ ఏంటి అంటే, basically see, through questions only మనము ఇన్ఫర్మేషన్ కానీ నాలెడ్జ్ని కానీ గ్యాదర్ చేయగలము, అవగాహన కలిగించుకోగలము, రీజనింగ్ చేయగలము. సో ఇక్కడికి మనకు వచ్చే ప్రశ్నలు ఏంటి అని అంటే, ప్రీవియస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నవరత్నాలు అనే ప్రోగ్రాము, ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆ, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది, అంటే ప్రభుత్వాలు మారినప్పుడు గవర్నమెంట్స్ రా ప్రోగ్రామ్స్ రావడం అనేది సహజము. As government employees, we will work for the government projects. A project అయితే ఆ ప్రోగ్రామ్ మనం వర్క్ చేసుకుని వెళ్తూ ఉంటాం. అయితే ఇప్పుడు మ్, నాకు తెలియక లేకపోతే, I mean, it is a question, retrospective question అంటారు. అంటే అంతరంగంగా మనం తెలుసుకోవాల్సిన, ప్రశ్నించుకోవాల్సిన క్వశ్చన్ ఏంటంటే, ఆ, ఏ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాలు నవరత్నాలు ఫంక్షనరీస్ గాను, లేకపోతే స్వర్ణాంధ్ర ఫంక్షనరీస్ గాను, లేకపోతే ఇంకొకరు వచ్చి ఇంకొక ఫంక్షనరీస్ గాను మన యొక్క డెసిగ్నేషన్స్ని కానీ లేకపోతే మన యొక్క ఆఫీసెస్ నేమ్స్ని కానీ చేంజ్ చేసుకుని వెళ్తుంటే, I mean, possibility ఎంతవరకు ఉంది యాక్సెప్టెన్స్? అంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం కానీ లేకపోతే ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఎంప్లాయీస్, గవర్నమెంట్ సంస్థలు, స్టేట్ గవర్నమెంట్స్, సెంట్రల్ గవర్నమెంట్స్ యొక్క ఎంప్లాయీస్ యొక్క విధి విధానాలు, వాటి యొక్క పేర్లు, వాటికి సంబంధించి ఆ గైడ్ లైన్స్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తున్నాయి?
ఆర్ ఏదైనా ఫిక్స్డ్ స్ట్రక్చర్ ఉందా, లేకపోతే ఇలాగా ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ఏమైనా మాడిఫై చేసుకోవడానికి ఏమైనా పాసిబిలిటీస్ అవి ఉన్నాయా అనేది ఇది ఎంప్లాయీస్గా, because వ్యవస్థలోని ఎంప్లాయీస్గా మనము ఆలోచించుకోవాల్సిన ఆ, విషయము. So it is up to the governments. వాళ్ళకుండే శక్తి, వాళ్ళకుండే పవర్స్, వాళ్ళకుండే అథారిటీలోని they can they are suppose they they can be doing anything. But మనము వ్యవస్థలో ఉన్నాం కాబట్టి ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ మనం సర్వీస్ చేసే ఎంప్లాయీస్గా సిస్టంలో ఉన్నప్పుడు మన యొక్క భద్రతని మనం కూడా అండర్స్టాండ్ చేసుకుని at least we need understand system, వ్యవస్థనైనా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది, అవసరత ఉంది. సో ఓకే, సో ఇప్పుడు నేను జస్ట్ ఫోర్ పాయింట్స్ అన్నాను కదా, దాంట్లోకి వస్తున్నానండి. ఫస్ట్ థింగ్, ప్రీవియస్లీ మన వాళ్ళు ఈ ప్రభుత్వం వచ్చే ఏ ఆశతో, ప్రభుత్వం వచ్చేటప్పుడు ఆశతో సచివాలయ ఎంప్లాయీస్ మమ్మల్ని మా లైన్ డిపార్ట్మెంట్లో కలపండి, rationalize us into the line departments. మమ్మ రేషనలైజ్ అంటే సర్దుబాటు చేయడము బేసికలీ. మమ్మల్ని మా లైన్ డిపార్ట్మెంట్లోకి సర్దుబాటు చేయండి అని రేషనలైజేషన్ రిక్వెస్ట్ చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంగ్లీష్ టర్మ్ రేషనలైజేషన్ అనే అదే పదం వాడి సచివాలయాన్ని సర్దుబాటు చేశారు. అంటే ఏ- ఎంతమంది సచివాలయాల్లో అవసరం లేదు, ఇంతమంది ఎక్సెస్ ఉన్నారు, ఇంతమంది ఉన్నారని చెప్పి ఇక్కడే ఇక్కడే సర్దు సర్దుబాటు చేయ మనం అడిగిందేమో లైన్ డిపార్ట్మెంట్లో సర్దుబాటు చేయమని, rationalize us into the line departments. But ఆ రేషనలైజేషన్ అడిగారు కదా అని రేషనలైజేషన్ అమాంగ్ the సచివాలయమ్స్, ఇక్కడికిక్కడే ఎవరు ఎక్కువ ఉన్నారు ఎవరు తక్కువ ఉన్నారు అనేది చేసి ఆ ఎక్సెస్ అని చూపించిన వాళ్ళని మళ్ళీ ఈ సచివాలయాల్లో పనిచేస్తున్న వాళ్ళ మీదే మానిటరింగ్ చేయడానికి త్రీ టైర్ సిస్టమ్ ద్వారా రేషనలైజేషన్లో ఒక క్లాజ్ పెట్టుకుని మూవ్ చేయడం అనేది జరుగుతుంది. నేనేం కొత్తగా చెప్పట్లేదు, నేను అక్కడ జరుగుతున్న ఈవెంట్, జరిగిన ఈవెంట్స్ని, జరుగుతున్న వాటినే నేను ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఎక్సెస్గా ఉన్న వాళ్ళని మానిటరింగ్ పెట్టిన పెడుతున్నా అన్నప్పుడు సూటబుల్గా సఫిషియెంట్ ఉన్న నెంబర్ ఉంది కదా, ఏదైతే ఎస్లో ఉన్న వాళ్ళకి ఏమైనా job charts powers line department implementation చేస్తున్నారా, సర్వీస్ రూల్స్ ప్రాపర్గా అసైన్ చేశారా అని అంటే అది జరగట్లేదు. సచివాలయంలో ఉన్న వాళ్ళందరినీ ఎస్ అని అనుకున్న వాళ్ళందరినీ ఏమో సర్వేలకి వీటికి డోర్ టు డోర్కి వీటికి క్యాంపెయినింగ్స్ యూజ్ చేస్తున్నారు. ఎక్సెస్ ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి వీళ్ళ మీద మానిటరింగ్ పైన చేస్తున్నారు. So this is what is the thing which is happening till now. మనకి మనకి అండర్స్టాండింగ్లో మనకు చూస్తున్న దానికి ఇది వస్తున్నది కాంటెక్స్ట్. సో ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్కి వచ్చినప్పటికీ అసలు స్టార్టింగ్ నుంచి ఏం జరిగింది, మనము రిక్రూట్ చేయబడిన దగ్గర నుంచి we have been given, అంటే జాయిన్ అయిన ఆరు నెలల తర్వాత ఒక జిఎస్డబ్ల్యూ అంటే లైన్ డిపార్ట్మెంట్లో మీరు పనిచేయాల్సి ఉంటుంది, మీకు సో అండ్ సో నీ డెసిగ్నేషన్ ఇది, నీ జాబ్ చార్ట్ ఇది అన్నీ చెప్పుకుంటూ వస్తూ అక్కడ మీకు సర్వీస్ రూల్స్ తర్వాత ఇస్తామని చెప్పుకుంటూ వస్తూ సడన్గా జాయిన్ అయిన ఆరు నెలల తర్వాత ఒక డిపార్ట్మెంట్ క్రియేట్ చేసి జ- గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు అంటే ఆఫీసెస్, ఆఫీసుల్లో మమ్మల్ని జాయిన్ చేయడానికి వస్తామనేది, అంటే ఆఫీసెస్ ఆ సచివాలయాల్లో పనిచేస్తామని. సపరేట్గా గ్రామ సచివాలయం డిపార్ట్మెంట్లో మీరు రిక్రూట్ అవుతారనండి అనేది అయితే రోడ్ నోటిఫికేషన్లో ఎక్కడ చెప్పబడలేదు. సో ఇది ఒకటి ఇంపార్టెంట్ థింగ్. జాయిన్ అయిన తర్వాత ఆరు నెలల తర్వాత దీన్ని ఆ, ఇవ్వడం జరిగింది, క్రియేట్ చేయడం జరిగింది ఈ డిపార్ట్మెంట్ని.
సో అది ఒకటి. సరే, ఒక అది జరిగింది. అది జరిగిన తర్వాత అగైన్ మనము రిక్రూట్మెంట్లో ప్రామిస్ చేసినట్లుగా మనకి లైన్ డిపార్ట్మెంట్స్లో ఇవ్వాల్సిన డిఫైన్డ్ సర్వీస్ రూల్స్ అయ్యి ఈ సిక్స్ ఇయర్స్లో ఇవ్వకుండా మనకి లైన్ డిపార్ట్మెంట్లో ఉన్న సీనియర్స్కి వాళ్ళకి సైడ్ క్యారెక్టర్ రోల్లో మనల్ని, అంటే అక్కడ అధికారాలు ఇవ్వకుండా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నట్టే సైడ్ క్యారెక్టర్గా మనల్ని యూటిలైజ్ చేసుకుంటూ జరుగుతున్న కార్యక్రమం ఇది. So this is what is the thing. అలాగే వెళ్తూ ఉంటే then again job chart powers, service rules ఏవి లేకుండా ఉన్న టైంలో మనకి అది అడుగుతున్న టైంలో మనకి ఏంటంటే జీవో లెవెన్ అనేది ఇంకా క్లియర్ కట్గా వచ్చి మీ జా మీకు నూతన జనరల్ జాబ్ చార్ట్ అనేది వస్తుంది, దాన్ని మీరు జనరల్ వర్క్స్ కన్నిటికీ చేయాలని రీసెంట్గా గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది is the point two, అంటే జరిగిన కాంటెక్స్ట్ నేను చెప్పాను. ఫస్ట్ దాంట్లో రేషనలైజేషన్ అనే ఈవెంట్ గురించి మాట్లాడాను, రెండో దాంట్లో ఇప్పటి వరకు జరిగిన దాని గురించి మాట్లాడాను. సో మనము లైన్ డిపార్ట్మెంట్ వైజ్గా అడుగుతుంటే మనకు లైన్ డిపార్ట్మెంట్కి దూరంగా ఇక్కడే రేషనలైజేషన్ జరగడము, ఇక్కడిక్కడే సర్దడం. లైన్ డిపార్ట్మెంట్లో సర్వీస్ రూల్స్ అడుగుతుంటే లైన్ డిపార్ట్మెంట్లో జాబ్ చార్ట్ పవర్ అడుగుతుంటే అది ఇవ్వకుండా మనకి ఇక్కడే మనకి జీవో లెవెన్ అనేది ఒకటి వచ్చి మనకి జనరల్ జాబ్ చార్ట్ అనేది పెట్టి మనకి ఇక్కడే దాన్ని జనరల్ వర్క్స్ కోసం వాడడం. ఈ కాంటెక్స్ట్లోని ఇలాంటప్పుడు పేరు పేరు మార్పు అనేది ఏదైనా వినిపించినప్పుడు జనరల్గా అంటే ఇంటర్పోలేషన్ అనేది ఒకటి ఉంటుంది. జరుగుతున్న సందర్భాలు బట్టి ఏం జరగబోతుంది అనేది ఇంటర్పోలేట్ చేసే పాసిబిలిటీస్ నేను చెప్తున్నా. I mean జరగ that is what possibility, may be true or it may not be true. So name change చేస్తున్నంత వరకు అనేది పక్కన ఉంచితే నేమ్తో పాటు అసలు కంప్లీట్గా జీవో లెవెన్ని బేస్ చేసుకుని జనరల్ జాబ్ చార్ట్స్ని బేస్ చేసుకుని మనం ఒరిజినల్ లైన్ డిపార్ట్మెంట్ జాబ్ చార్ట్స్కి అలాగే లైన్ డిపార్ట్మెంట్లో సర్వీస్ రూల్స్కి కంప్లీట్గా పర్మనెంట్గా మనల్ని దూరం చేస్తారా? It is a very dangerous situation అది కానీ జరిగితే. అది ఒకటి, అది మనం డెఫినెట్గా ప్రోయాక్టివ్గా ఆలోచించాల్సిన విషయం అది. ఎందుకంటే మనము we come for certain purpose. Okay fine, నేను మళ్ళీ మాట్లాడతాను. ఇది మూడో పాయింట్. ఇక రేషనలైజేషన్ జరిగిన పద్ధతి చూసుకుని మనము మనం అడిగింది అక్కడ అక్కడ దొరికింది ఆ రెండు చూసుకుని, రెండోది మళ్ళీ ఇప్పుడు దాకా జరుగుతున్నది చూసుకుని జీవో లెవెన్ వచ్చిందని చూసుకుని, ఇప్పుడు నేమ్ చేంజ్ అన్నట్లుగా ఉంటే కంప్లీట్గా పర్మనెంట్గా లైన్ డిపార్ట్మెంట్లో ఒక జాబ్ చార్ట్స్ అధికారాలు మనకు రాకుండా లైన్ డిపార్ట్మెంట్ నుంచి మనం దూరంగా కంప్లీట్గా పర్మనెంట్గా ఈ అండర్ నేమ్ చేంజ్లో జరిగే ప్రయత్నం ఏమైనా జరుగుతుంది. అలా జరిగితే I'm telling ఖచ్చితంగా లక్ష పాతిక వేల మంది నుంచి ప్రతిఘటన తప్పదు. There will be a retaliation if we are we are ditched. మేము మోసం చేయబడితే, ఇంకనూ మోసం చేయబడితే there will be a retali retaliation, ప్రతిఘటన తప్పదు.
Okay, and just for the information అండి, లాస్ట్ పాయింట్, నాలుగో పాయింట్ ఏంటంటే అసలు మనం దేనికోసం వచ్చాం అంటే ప్రభుత్వాలు పెట్టే పథకాలు వీటి కోసం మనం వచ్చామా, లేకపోతే ఇన్ the sense like ఆ ప్రోగ్రామ్స్ కోసం వచ్చామా, లేకపోతే మనకంటూ ఏమైనా ఎస్టాబ్లిష్డ్ థింగ్ ఉందా? మన యొక్క రిక్రూట్మెంట్స్ చూసుకుంటే వార్డులో టూ వన్ సెవెన్ జీవో ప్రకారం, రూరల్లో one one zero if I'm not wrong ప్రకారం మనం రిక్రూట్ అయ్యాం, పంచాయతీ రాజ్ అక్కడ ఎంఏఎంజిడి ప్రకారం. ఆ రిఫరెన్సెస్ రూరల్లో డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ, అర్బన్లో డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణకి సంబంధించిన రిఫరెన్సెస్ ద్వారా మనం రిక్రూట్మెంట్, అంటే మున్సిపాలిటీల యొక్క అడ్వాన్స్మెంట్ అయిన డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణలో భాగంగా వార్డు కార్య వార్డు సచివాలయాలు, ఆ, పంచాయతీరాజ్ శా- శాఖ యొక్క అడ్వాన్స్మెంట్లో భాగమైన డెబ్బై మూడో రాజ్యాంగ సవరణలో భాగంగా గ్రామ సచివాలయాల్లో భాగంగా మనం రిక్రూట్మెంట్ జరిగింది. It is not based on any government's projects, it is based on constitution. రాజ్యాంగబద్ధంగా రిక్రూట్మెంట్ అయ్యున్నాం. ఇది మన యొక్క పునాది, మన యొక్క ఆరిజిన్ ఇది. సో అది ఆ, ప్రభుత్వాలు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. That is very important. So ఫైనల్గా I have covered the four points అండి. ఒకటి రేషనలైజేషన్ ఆస్పెక్ట్, రెండు ఆ, ఎలా మన మనకి ఇప్పుడు దాకా జరిగింది టిల్ the GO eleven, మూడు ఆ, మనము ఇదే కానీ పేరు మార్చి వెళ్ళైతే పాసిబిలిటీ ఇలా జరుగుతుందని నేను అనట్లే, పాసిబిలిటీ పర్మనెంట్గా మనం డిస్కనెక్ట్ అయ్యేది. నాలుగు అసలు మన పునాది ఏంటి, మనం ఏ విధంగా జాయిన్ అయ్యి వచ్చి ఉన్నాము, నాలుగు. ఓకే, ఈ ఇదండి ఫైనల్ కంక్లూజన్గా. ఓకే, పొలిటికల్గానో ఇంకొక ఆస్పెక్ట్లోనో నేమ్ చేంజ్ అనేది జరగాలి అనేది కానీ ప్రభుత్వం ఫిక్స్ అయ్యి ఉంటే ఆర్ ప్రభుత్వం ఆ, వారు ఆలోచిస్తున్నట్లయితే మన సైడ్ నుంచి ఒక విన్నపం, ఒక రిక్వెస్ట్ ఏంటంటే గ్రామ కార్యాలయాలు వార్డు కార్యాలయాలుగా మార్చండి. రేదర్ దాన్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ రిలేటెడ్గా కాకుండా మేము దాని రిలేటెడ్గా స్పెసిఫిక్గా మేము రిక్రూట్ అవ్వలేదు కాబట్టి డెఫినెట్లీ మనం గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ని సక్సెస్ చేయడం మన బాధ్యత. అయితే ఆ పద ఆ పేరుని గ్రామ కార్యాలయాలు వార్డు కార్యాలయం అంటే అది సుస్థిరంగా పర్మనెంట్గా ఉండే పేరుగా ఉంటుంది కనుక అది కూడా మనకు కూడా ఒక కాన్ఫిడెన్స్ని, you know ఒక ఒక అప్లిఫ్ట్మెంట్ ఆఫ్ ఎస్టీమ్, మనం కూడా బెటర్గా మనం పర్ఫామ్ చేసి కాన్ఫిడెంట్గా అందరు ఉద్యోగుల్లాగా మన మున్సిపాలిటీల్లో మరియు పంచాయతీల్లో వర్క్ చేయడానికి ఎనర్జీని అనుగ్రహ ఎనర్జీని మనకి కలిగిస్తుందని కోరుకుంటూ, ఒకవేళ నేమ్ అనేది చేంజ్ చేయగలిగితే మన యొక్క వినమ్రమైన రిక్వెస్ట్ గవర్నమెంట్కి ఏంటంటే గ్రామ కార్య కార్యాలయాలు వార్డు కార్యాలయాలుగా వాటిని మారిస్తే బెటర్ అనేది ఇది నా యొక్క పర్సనల్ ఒపీనియన్. సో ఇది అండి, this is the thing. అందరూ కూడా దీని మీద ఆలోచించాలి. ఇది క్రూషియల్ మ్యాటర్స్ కాబట్టి ఆ, మనందరం కూడా అటెన్షన్ పే చేస్తూ ఆ, ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. So this is Wesley, chairman, A P G S W S E R P F J A C. Thank you.